ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతం యొక్క విశేషాలను ఇక్కడ తెలుసుకుందాం. శ్రావణ మాసం చాలా శుభప్రదమైనది. వివాహ శుభకార్యాలు, నోములు, వ్రతాలు అన్నీ ఈ మాసంలోనే చేస్తారు. అందుకే శ్రావణ మాసం వచ్చిందంటే అందరికీ, ముఖ్యంగా స్త్రీలకు ఆనందోత్సాహాలు వెలువరిస్తాయి. అంతటా ఒకటే సందడి, హడావుడి, పెళ్లి పనులు, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లకు శ్రావణ పట్టీలు పెట్టే వేడుకతో, కుటుంబ సుఖ సంతోషాలతో క్షేమం కోసం చేసే నోములు, వ్రతాలతో నెలంతా గడిచిపోతుంటుంది. మంగళగౌరి వ్రతం, నాగపంచమి, వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణిమ వరుసగా వచ్చే ఈ పండుగలు మన సనాతన ధర్మానికి, సాంప్రదాయానికి ఒక పట్టుకొమ్మల్లాంటివి. వాటి గురించి తెలుసుకోవడం, ఆచరించడం ఎంతో శుభప్రదం, ఆరోగ్యదాయకం. భర్తల దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, క్షేమం కోసం, సౌభాగ్య సంపద కోసం ఆచరించబడే వ్రతం మంగళగౌరి వ్రతం. మన తెలుగు రాష్ట్రాల్లో పెళ్ళైన మొదటి ఐదు సంవత్సరాలు ప్రతి శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాల్లో ఈ వ్రతం చేయడం అనవాయితీ. కొత్తగా పెళ్ళైన వారందరికి కూడా, తర్వాత అంతకుముందు పెళ్ళైన వారికి కూడా ఐదు సంవత్సరాల వరకు మంగళవారం నాడు ఇంటి ముందు చక్కని ముగ్గు పెట్టి, గడపలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి, మామిడి తోరణాలు గుమ్మాలకు కట్టి, తలరా తలారా స్నానం చేసి చక్కగా అలంకరించుకొని వ్రతానికి సిద్ధమవుతారు కొత్త పెళ్లి కూతుళ్ళు. పెద్ద ముత్తైదువులు సహాయంతో పూజా మందిరంలో తూర్పు దిక్కుగా మండపాన్ని మండపాన్ని అమర్చి కలశం పెట్టి దాని మీద మంగళగౌరిని ఆవాహనం చేసి విధి విధానాలతో శక్తి కొద్దీ పూజించి రకరకాల నైవేద్యాలు నివేదన చేస్తారు. కర్పూర హారతి ఇచ్చి మంత్రపుష్పం సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి భక్తితో వ్రతకథ వినడానికి కూర్చుంటారు. పూర్వం అల్పా అల్పాయుష్కుడైన భర్తను సుశీల అనే సాధ్వి మంగళగౌరి అనుగ్రహంతో బ్రతికించమని సర్వశుభాలు పొందినట్లు మనకు పురాణ కథలు ఉన్నాయి. వ్రతకథ అందుకే భర్తల క్షేమం కోరి చేసే ఈ వ్రతం సర్వమంగళకరమైందని కథ కథ పూర్తయ్యాక మంగళే మంగళదారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళ మంగళే మంగళ మాంగళ్యం దేహి సదా అని ఈ అనుకుంటూ ఒక తోరణం గౌరీదేవికి మంగళే మంగళదారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళే మంగళేశి మాంగళ్యం దేహిమే సదా అనుకుంటూ ఒక తోరణం గౌరీదేవికి సమర్పించి ఒకటి కుడి చేతికి కట్టుకొని వెలుగుతున్న దీపాన్ని నుండి అట్లకాడ మీదుగా కాటుక తీసి అందరూ కళ్ళ నిండా కాటుక పెట్టుకుంటారు. సాయంత్రం ఇరుగు పొరుగు వారిని పేరంటానికి పిలిచి ఆహ్వానించి అరటిపళ్ళు, ఒక్కలు, తమలపాకులతో పూలు, బెల్లంతో చేసిన చలిమిడి ముద్దలు వాయనాలుగా ఇస్తారు. గౌరీదేవి ప్రతిరూపాలుగా ఆ వాయనాలు పుచ్చుకొని పెద్ద ముత్తైదువులు ఇచ్చే ఆశీర్వాదాలు అఖండ సౌభాగ్యాన్ని ప్రోత్సహిస్తుందని భావించి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇది మంగళగౌరి యొక్క వ్రతం యొక్క విశేషాలు. శుభమస్తు.